Hi friends, welcome to my channel. Karthika Deepam serial today ఎపిసోడ్లో ఏం జరిగిందో ఈ రోజు మా ఫేవరెట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక karthika deepam serial ఏం జరిగిందో కనుక చూసుకుంటే, దీపపై ఎక్కువగా మాట్లాడితే సహించేది లేదు అని చెప్పేసి అంటాడు. అసలు దీప పుట్టుక గురించి మాట్లాడే ముందు స్వప్న పుట్టుక గురించి మాట్లాడదామా అని ప్రశ్నిస్తాడు కార్తీక్. ఇక దాంతో శ్రీధర్ మౌనంగా ఉంటాడు. కార్తీక్ బాబు రెచ్చిపోవడంతో శ్రీధర్ తగ్గి మాట్లాడతాడు. ఇక కార్తీక్తో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా శ్రీధర్పై చాలా ఫైర్ అవుతారు. ఇంకోసారి దీప జోలికి వస్తే సహించేది లేదని కార్తీక్ హెచ్చరిస్తాడు. ఇక దీప శ్రీధర్ అన్న మాటలకు చాలా బాధపడుతుంది. కన్న తల్లిదండ్రులు కళ్ళ ముందే ఉన్నా కూడా వాళ్ళ ప్రేమకు నోచుకోలేకపోతున్నాను అంటాడు. ఇక కార్తీక్ ఓదార్చుతాడు. కాంచన కూడా దీప పుట్టుక విషయాన్ని పెద్దగా పట్టించుకోదు. తన మంచి మనసు నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. కానీ శ్రీధర్ మాత్రం కార్తీక్ కాంచనల కోసం ఏదైనా చేయాలని ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలోనే కార్తీక్ అన్న మాటలను శ్రీధర్ చాలా సీరియస్గా తీసుకుంటాడు. ఏదైనా చేసినా సరే ఆ దీపను కార్తీక్ నుంచి విడదీయాలని. కోట్లల్లో కోట బంగ్లాలో పుట్టి పెరిగిన నా కొడుకు కార్తీక్ దీప చాలా పేదవాడిగా మారిపోయాడని చాలా సీరియస్ అవుతాడు శ్రీధర్. ఎలాగైనా సరే కార్తీక్ బాబుకు పూర్వ వైభవం ఇవ్వాలి అనుకుంటాడు. ఇదే సమయంలో తనకు తెలిసిన ప్రయత్నం తను చేస్తానని రెండో భార్య కావేరితో చెప్తాడు. నీకు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం ఏమాత్రం సరికాదని కావేరి శ్రీధర్కు హెచ్చరిస్తుంది. అయినా కూడా శ్రీధర్ మాత్రం అస్సలు ఊరుకోడు. నేను చేయాల్సిన పని మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాను. నాకు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు బాగా తెలుసని అంటాడు. ఇక దాంతో వెంటనే బయటికి వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్ ఏం చేస్తాడేమో అని కావేరి చాలా భయపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు జ్యోత్స్న దీప ఇద్దరు స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. ఇక దీప పుట్టుక గురించి అందరికీ కూడా తెలియడంతో జ్యోత్స్న మనసులో వందల ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. వాటన్నిటికీ దీప దగ్గర నుంచి సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటుంది. ఇక దీప పని కోసం ఇంటికి రాగా ఎవరూ లేని సమయంలో తన ప్రశ్నలు అడుగుతుంది. దీప, కుబేర నీ కన్న తండ్రి కాదని తెలిసిపోయింది కదా, మరి నీకు బాధ అనిపించడం లేదా అని ప్రశ్నిస్తుంది. ఇక అందుకు దీప లేదని చెప్పేసి అంటుంది. మరి నీ సొంత తల్లిదండ్రుల గురించి నీకేమైనా తెలుసా అని ప్రశ్నిస్తుంది. కాకపోతే దీపకు అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా జ్యోత్స్నతో ఏమాత్రం తెలియదు అని చెప్పేసి అంటుంది. కనీసం నిన్ను మీ తల్లిదండ్రులు ఎందుకు దూరం చేస్తున్నారనే సంగతి అయినా తెలిసిందని చెప్పేసి అడుగుతుంది. ఇక దానికి దీప పరోక్షంగా బదులిస్తుంది. ఆ విషయంలో మాత్రం నాకు మా బావ కార్తీక్ ఒక కథ చెప్పాడు అని చెప్పేసి అంటుంది. ఇక దీప ఒక కట్టు కథను అచ్చం తన చిన్నప్పుడు పారిజాతం తనను బస్టాండ్లో ఎత్తుకెళ్ళి వదిలేసినట్టుగా అర్థం వచ్చేలా చెప్తుంది. ఇక దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా బుర్ర గిర్రుమంటుంది. అసలు దీపకు నిజం తెలిసేలా మాట్లాడుతుందా, లేక దీప గురించి నాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి దీప ఏం మాట్లాడినా తెలిసిపోతుందని అనిపిస్తుందా, అసలు ఏంటిది నిజం ఎలా తెలుసుకోవాలని చెప్పేసి తన మనసులో తానే మాట్లాడుకుంటుంది జ్యోత్స్న.
ఇక దీప అయితే ఇంకా అలానే మాట్లాడుతూ తన తల్లిదండ్రులు ఖచ్చితంగా తనను విసిరి పారేస్తుండరని గట్టిగా నమ్ముతున్నానని చెప్పేసి అంటుంది. మా నాన్నకు గిట్టని శత్రువులెవరో నన్ను పుట్టినప్పుడే దూరం చేసి ఉండొచ్చు కదా కానీ జ్యోత్స్నకు తగిలేలా మాట్లాడుతుంది. దేవుడి దయ వల్ల నేను బ్రతికాను అంటే భవిష్యత్తులో ఖచ్చితంగా నా సొంత తల్లిదండ్రులను కలుసుకుంటాను, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి అంటూ జ్యోత్స్నకి ఒక్కసారిగా దీప షాక్ ఇస్తుంది. ఇక దీప చెప్పిన మాటలకు జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా కలిసి నాటకం ఆడుతున్నారని సందేహిస్తుంది. మరోవైపు శ్రీధర్ చేసిన పనికి కార్తీక్ చాలా శివనారాయణ మీద ఫైర్ అవుతాడు. ఇక అయితే ఇంటికి ఒక పోస్ట్ వస్తుంది. అందులో తన వాటా తనకు కావాలని తల్లి కాంచన నుంచి నోటీసులు వచ్చినట్టుగా శివనారాయణ కార్తీక్ బాబుకు చెప్తాడు. ఇక ఇలాంటి పనులన్నీ నీకు తెలియకుండా జరుగుతాయా అని శివనారాయణ కార్తీక్ని ప్రశ్నిస్తాడు. మరోవైపు కాంచన్ కూడా నిందిస్తాడు శివనారాయణ. ఇక కార్తీక్ మాత్రం ఆ నోటీసులో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అంటాడు. నీకు సంబంధం లేకపోయినా సరే మీ అమ్మ కాంచనకు ఉండొచ్చు కదా అని శివనారాయణ అంటాడు. ఇక మరోవైపు దీప కూడా చేసి ఉండొచ్చు కదా అని సుమిత్రను అలానే అనుమానం వ్యక్తం చేస్తుంది. తొందరపడి ఎవరు కూడా ఎలాంటి ఆవేశాలకు పోవద్దని కార్తీక్ అయితే అందరికీ విన్నవిస్తాడు. నాకు ఒక గంట సమయం ఇస్తే రుజువు చేస్తానని అంటాడు. ఇక కార్తీక్ శ్రీధర్పై ఉన్న అనుమానంతో వెంటనే ఫోన్ చేసి ఇలా చేసింది నువ్వేనా అని చెప్పేసి అడుగుతాడు. అది నేనే అని శ్రీధర్ అయితే చెప్తాడు. ఇక దాంతో కార్తీక్ మాట మార్చి నోటీస్కు శివనారాయణ భయపడిపోయారని వెంటనే ఆస్తులు వాటా ఇస్తానని చెప్పేసి అన్నాడు. ఇలాంటి సమయంలో నేను కూడా అక్కడ ఉండాలి కదా అని శ్రీధర్ వెంటనే శివనారాయణ ఇంటికి అయితే వస్తాడు. శ్రీధర్ శివనారాయణ ఇంటికి రావడంతోనే కార్తీక్ అయితే ఇక నాటకాన్ని మొదలు పెట్టేస్తాడు. దాంతో కార్తీక్ నాటనకి శ్రీధర్ దాంతో కార్తీక్ నటనకి శ్రీధర్ అయితే బుట్టలో పడిపోతాడు. ఇక వెంటనే పారిజాతం చేసినా కూడా ఈ కార్తీక్ గాడు వాళ్ళ నాన్నను అడ్డంగా ఇరికించేశాడు. ఈసారి తనదేమీ తప్పు లేదని తన నాన్న చేత నోటి వెంటే తెప్పించి నిజాన్ని నిరూపించదామని వాళ్ళు ప్లాన్ చేశాడు కదా అని చెప్పేసి అంటూ పారిజాతం అలానే జ్యోత్స్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఈ లోపల ఇంటికి వచ్చిన శ్రీధర్ అయితే శివనారాయణ ముందు చాలా రెచ్చిపోతాడు. అసలు తొందరపడి నోటీసులు పంపించింది నేనే, నిజానికి ఈ నోటీసులకి కాంచనకి అలానే కార్తీక్ ఇంకెవరికి కూడా అసలు సంబంధం లేదు, ఇలాంటి గొప్ప పని చేసింది నేనని చెప్పేసి అంటే చాలా గొప్పగా చెప్పుకుంటూ వస్తారు. ఎందుకంటే మీ ఆస్తిని మూడు సగభాగాలుగా చేయాలి, అందులో మీ కొడుకు దశరథ గారికి వెళ్తుంది, కొంత వాటా అలానే మీ కూతురు కాంచనకి వస్తుంది, మరో వాటా మీకు మిగులుతుంది. అందుకని నా భార్యకి అలానే నా కొడుక్కి న్యాయం చేద్దామని నేను ఆస్తులు వాటాను అడుగుతున్నాను. తప్పేముంది, ఆ నోటీస్ నేనే పంపించాను, ఈ నోటీస్కి కార్తీక్కి కాంచనకి ఎవరికి సంబంధం లేదని మొత్తానికి శివనారాయణ కార్తీక్ నిందించిన మాటలు తనను నిజంగానే నోటీస్ పంపించలేదని దానంతటికీ కారణం శ్రీధర్ అని చెప్పేసి మొత్తానికి కార్తీక్ అయితే శివనారాయణ ముందు నిరూపించేస్తాడు. ఇక దాంతో శివనారాయణ అయితే ఆ నోటీస్కి అలానే కార్తీక్కి కాంచనకి వీళ్ళెవరికి సంబంధం లేదని తెలుసుకుంటాడు. ఇక తర్వాత శ్రీధర్కి అయితే చాలా తిట్టు పడేస్తాడు శివనారాయణ.
కూతురు ఇప్పటికీ నిన్ను అసలు భర్తగా అసలు అంగీకరించడం లేదు. అలానే కార్తీక్ కూడా ఎన్నడూ కూడా నిన్ను తండ్రిగా చూడలేదు. అలాంటప్పుడు వాళ్ళిద్దరూ నీకు బంధానికి విలువ ఇవ్వనప్పుడు నేను ఆస్తిలో నీకు సగభాగం వేస్తానని ఎలా అనుకున్నావు? ఈ ఆస్తికి నీకు ఎటువంటి సంబంధం లేదు. మర్యాదగా నోరు మూసుకుని ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతే బాగుంటుంది, లేకపోతే ఏం చేస్తానో నీకు తెలుసుగా అని చెప్పేసి అంటూ ఇక శివనారాయణ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఇక శ్రీధర్ ఒక్కసారికి షాక్ అయిపోతాడు. ఇదేంట్రా నువ్వు శివనారాయణ భయపడిపోయి ఆస్తులు సగభాగం ఇచ్చేస్తాడు అని నన్ను ఫోన్ చేసి మరి పిలిపించావు కదా, మరి ఇక్కడేంటి ఇక్కడికొచ్చాక ప్లేట్ మార్చేస్తున్నారేంటి అని చెప్పేసి అంటూ శివనారాయణ అడిగేసరికి మరి నువ్వు చేసిన గొప్ప పనికి ఆయన నీకు వాటా ఇస్తానని చెప్పేసి ఎలా అనుకున్నావు? మాకేదో నువ్వు నేను కడుమూట కట్టుకుందామని అలానే మాకు నువ్వేదో హెల్ప్ చేయాలి అని చెప్పేసి అనుకున్నావు. నువ్వు మాకేమీ హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, కండగా నిలబడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మా జీవితాల్లోకి రాకుండా మమ్మల్ని కలుగు చేసుకోకుండా ఉంటే చాలు. మమ్మల్ని ఇలా ప్రశాంతంగా ఉండనివ్వు, మా బ్రతికేదో మేము బ్రతుకుతాము. ఒక రూపాయి కోసం మేమేమి ఆస్తి పడడం లేదు. ముఖ్యంగా ఈ శివనారాయణ గారి ఆస్తికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ఆస్తి మాకేమీ అవసరం లేదు. ఆస్తులు మేము ఎన్నైనా సంపాదించుకోగలము. మాకు కావాల్సిందే అనుబంధాలు, అభిమానాలు, వీటితో ఉన్న ప్రేమ, అవి ఉంటే మాకు చాలు. దయచేసి ఇక్కడి నుంచి దయచేయండి అని చెప్పేశాడు. మొత్తానికి శ్రీధరన్ అయితే నోరు మోయించేసి అక్కడి నుంచి పంపించేస్తాడు కార్తీక్. ఇక శివనారాయణ మీద చాలా కోపంతో ఉన్న శ్రీధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. పారిజాతం అయితే కుబేర సంవత్సరం కన్నా జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు దీప కుబేర కూతురు కానప్పుడు దీప తల్లిదండ్రులు ఎవరు, అసలు దీప పుట్టుకకు అలానే కుబేరకు సంబంధం ఏంటి, ఇంటికి దీపకు ఏదన్నా సంబంధం ఉందా, అసలు ఏంటి, దీప గురించి బాగా ఆలోచించాలి. అసలు దీప ఎవరికి పుట్టిన బిడ్డో, అలానే ఆ బస్టాండ్లో ఎవరు వదిలేశారో, ఆ బిడ్డ ఎవరో అని ముందు నేను అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పేసంటూ దీప పుట్టుక గురించి వెతికే ప్రయత్నంలో ఉంటుంది పారిజాతం అయితే. ఇక జ్యోత్స్నకైతే దీపతో మాట్లాడేసిన తర్వాత తనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నిజంగానే దీపకి నిజం తెలిసిపోయినట్లుంది. అలానే బావకు కూడా నిజం తెలిసింది. వీళ్ళిద్దరూ కావాలని ఆడుకుంటున్నారన్నమాట. ఇంటికి వారసురాలు అలానే దశరథ సుమిత్రలకు పుట్టిన కూతురు దీపే అని తనకు నిజం తెలుసు అనుకుంటా. అందుకే ఇంటిని వదిలి వెళ్ళడం లేదు. మమ్మీ మీద అంత ప్రేమను చూపిస్తుంది. అలానే డాడీని కూడా ప్రతిసారి నాన్న అని చెప్పేసి పిలుస్తుంది. ఎలాగైనా సరే ముందు ఈ దీపను అడ్డు తొలగించుకోవాలి, లేకపోతే నిజం తనకు తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా నా స్థానాన్ని తను రీప్లేస్ చేస్తుంది. ఈ ఇంటికి వారసురాలు నేనే అవ్వాలి, అలానే శివనారాయణ గారి మనవరాలుగా నేనే ఉండాలి, ఆ దీప రావడానికి వీల్లేదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతున్న జ్యోత్స్న అయితే దీపను చంపే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో దీపం మీద ఖచ్చితంగా జ్యోత్స్న అయితే కుట్ర చేయబోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి karthika deepam serial మీకు ఎలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. karthika deepam serial ఇష్టమైతే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకోండి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.